ఎలా అయితే చేనులు అయితే నాటెత్తారు. ఇది కూడా వెరైటీగా బతుకమ్మ నాటెత్తారు. నాకు కొత్తగా అనిపించింది, కానీ పాతదే ఇది, పాతకాలం నుంచే ఎత్తారు. ఇది కొత్తగా అనిపించి వీడియో తీసిన. వీళ్ళు ఎట్లా అంటే వచ్చిన మంది ఉంటారు కదా, ఎంతమంది వస్తే అంతమంది ఇట్లా రౌండ్గా తిరుగుతారు అన్నట్టు. నార్మల్గా అయితే ఇద్దరిద్దరు కలిపి ఒక పువ్వు పట్టుకొని వేసుకుంటూ పోతారు ఒడ్డు నుంచి చివరి ఒడ్డు దాకా. ఇందులో ఎట్లా అంటే రౌండ్గా ఎత్తారు అన్నట్టు, గుండ్రంగా ఫామ్ అయ్యి గుండ్రంగా వాళ్ళు ఫస్ట్ పూలు పట్టుకున్నారు, కర్రలు పట్టుకున్నారు కదా, ఇంత వెడల్పు పట్టుకుంటారు కదా, అలాగే వేసుకుంటూ వేసుకుంటే వెనకకు పోతారు. ఇట్లా ఒడ్డు వచ్చే వరకు ఓవల వెనుక కాలే పోతారు. ఇదైతే రౌండ్గా ఇట్లనే వస్తుంది. రౌండ్గా వస్తే మూలలకు ఎట్లా అంటే మూలలకు రాదనమాట, మిగులుతుంది. మళ్ళీ రౌండ్ ఒడ్డు ఓలు ఒడ్డు వాళ్ళు ఏరుకున్న తర్వాత మూలలకు మళ్ళీ అక్కడొకరు అక్కడొకరు పట్టుకొని వేస్తారు. ఈ మడి ఇట్లయితేనే తొందర అయిపోయింది, 20 నిమిషాలలోనే ఒక మడి అయిపోయింది. అట్లయితే కొంచెం ఎక్కువ పడుతుంది కానీ ఇట్లా అట్లా సేమ్ టైం పడుతుంది కానీ ఇట్లయితే ఆస్టెక్ రాదన్నట్టు. ఇట్లా జల్దీ జల్దీ అయిపోతుందని అట్లా వేసిర్రు. మంచి అంటే మంచిగా అనిపించింది. నారు కూడా ఒత్తుగా పడుతుంది, చిక్కగా అవుతుంది అన్నట్టు. అట్లా ఇచ్చినా ఎక్కువ ఒత్తుగానే పడుతుంది కానీ ఇట్లయితే కొంచెం ఒత్తుగా పడ్డట్టు అనిపించింది. ఈ నాటు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయర్రి. ఇక చూడుర్రి ఎంత మంచిగా అనిపిస్తుందో, పువ్వులాగా కనిపిస్తుంది మిడిల్లోనైతే. ఇంకా మొత్తం వేసిన తర్వాత అయితే మంచిగా ఒత్తుగా నారు మంచిగా పడ్డది. ఇక చూడుర్రి ఇట్లా వేయాలి, ఒవ్వల వెనుకకు వాళ్ళు వేసుకుంటూ వేసుకుంటూ వెనుకకు పోతారు. ఇక చూడుర్రి కొనకు బతుకమ్మ షేప్ లాగా వచ్చింది, కిందికి వెడల్పుగా మీదికి ఇట్లా ఒక్కరే ఉన్నట్టు వచ్చింది. ఇట్లా కనిపిస్తుంది బతుకమ్మ షేప్లో, అందుకే బతుకమ్మ నాటని అంటారు. ఇక చూడుర్రి కొనకు ఇట్లా వచ్చి బతుకమ్మ షేప్ వచ్చింది. మళ్ళీ ఇట్లనే ఫిలప్ చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ కొనకు వస్తే అర్ధిక్కు వాళ్ళు అటు పోతే వెడల్పుగా వస్తుంది. ఈ నాటు మీకైతే నచ్చిందా చెప్పుర్రి.
పోదాం.
షేప్ అయితే కనిపిస్తుంది, కిందికి వెడల్పుగా మీదికి వచ్చేసరికి ఇద్దరే ఉన్నారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, పొడవులో చూస్తే కనిపిస్తుంది బతుకమ్మ లాగా. ఇదైతే బతుకమ్మ నాటు అన్నట్టు. ఈ నాటు మీకైతే ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఇక చూడు బతుకమ్మ షేప్ అయితే వచ్చింది. ఇదైతే బతుకమ్మ నాటు. లాస్ట్కి వచ్చే వరకు ఒక్కరే ఉన్నారు. ఇట్లా కిందికి వెడల్పుగా సేమ్ బతుకమ్మ ఉన్నట్టే ఉంది. ఫోన్లో చూస్తే ఎట్లుందో కానీ రియల్గా చూడడానికి అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఎక్కడైనా చేనులోనైనా వేస్తే చూడుర్రి, బతుకమ్మ నాటు అయితే సూపర్గా ఉంటుంది.
కాలువ ఇడిచిపెట్టలేము.
చూడుర్రి వడ్లకైతే ఏరుతుర్రు. ఈ అటు సైడ్ వాళ్ళు అయితే తొందరగా ఏరిపోయారు, ఇటు సైడ్ ఈ కొనకొక్కరు ఉన్న వాళ్ళు అటు ఏరుతారు.
వ్యవసాయం మందులు అమ్ముతారు కదా, ఒకసారి అన్నాడు.
ఇక చూడండి వడ్లు పొట్టు మొత్తం చేరేసారు. అటు దిక్కున్న వాళ్ళు అయితే ఏరిర్రు.
ఈ మడి మొత్తం అయిపోతుంది ఒకసారికి.
ఉమ్.
అవగాలు చూడు ఎట్లా తిరుగుతారు. ఒక 5 మినిట్స్ వరకే ఒడ్డు మొత్తం అటు సైడ్ ఒడ్డుకైతే మొత్తం అయిపోయింది. చూసిరా, వన్ సైడ్ అయితే అయిపోయింది. మిగిలింది ఒడ్ల పొన్న రానిదైతే మళ్ళీ కొనలకు పోయి వేసుకోవాలని చెప్పాను కదా. మళ్ళీ మిడిల్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ అయితే నాటు లేదు అక్కడికైతే పోయి వేసుకోవాలి. అటు కొన కొంతమంది, ఇటు కొన కొంతమంది వేసిర్రు. ఇలా అయితే నా రియ తల్లి నేనైతే పోయినాం. నా బంగారు తల్లి పొలంలోకి దిగుతుంది, దిగి నడుస్తుంది, ఇంత కూడా ఏడవదు మంచిగా. పాప నేనైతే వెళ్ళినాం. పొలంలోకి దించుతారు అనుకోర్రి, పొలంలోకి దించితే మంచిదే. పొలంలో మట్టే ఉంటుంది, ఏం పురుగులు ఇట్లా ఏమి ఉండవు. పొలంలోకి అయితే దిగి కొంతసేపు ఆడుకున్న తర్వాత కాళ్ళకు మట్టి అంటిందని మళ్ళీ కడిగేసినాం.
మంచిగా
ఈ కొనకైతే వేసేస్తారు. చూసిరా, బతుకమ్మ నాటు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఈ ఒడ్డుకు మిగులుతుంది అని చెప్పిన కదా, ఇక్కడైతే వేసేస్తుంది మా పెద్దమ్మ అయితే వేసేస్తుంది. ఇది ఒడ్డుకైతే మిగిలింది.
చీకటి.
వరి నాటు ఎట్లా ఎత్తారో చూడుర్రి. కర్రలు పట్టుకొని భూమిలో ఇట్లా ఎక్కేసుడే. సింపుల్గా ఉంటుంది కానీ నడుము పొద్దున్న నుంచి నడుము వంగి.
ఉమ్.